నమస్తే అండి. ఇవాళ అత్యంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఏంటంటేనండి, మీడియేటర్స్ అనేవాళ్ళు అంటే పిల్లల తల్లిదండ్రులకి ఏంటంటే పెళ్ళ పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి మ్యారేజ్ చేయాలి అనుకున్నప్పుడు పెద్ద పెద్ద మ్యారేజ్ బ్యూరోలు మార్కెట్లో ఉన్నాయండి. అటేంటంటే బాగా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి అనే ఉద్దేశం. తర్వాత వాళ్ళు ఏంటంటే కొంచెం మోటివేట్ చేయటం కానీ ఆ మ్యారేజ్ వైపు తీసుకెళ్లే విషయంలో కొన్ని కొంత అశ్రద్ధ జరుగుతుందనే విషయంలో వీళ్ళు ఏం చేస్తున్నారంటే బ్యూరోలను సంప్రదించే కన్నా మీడియేటర్స్ అనే పాత్ర వాళ్ళ విస్తారంగా విస్తరించిందండి. రాష్ట్రాలన్నీ కూడా అన్ని కులాలు మతాల్లో అన్ని భాషల్లో కూడా వచ్చిందండి. ఈ మీడియేటర్ పాత్రలో ఏంటంటే చదువుకున్న వాళ్ళు ఉన్నారండి, ఇందులో చదువు తక్కువ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు దాని గురించి నేను మాట్లాడతలేదు, కూటు కోసం కోటి విద్యలు, దాన్ని ఎవరం కాదంటలే. కానీ ఒక ప్రొఫైల్ కనుక ఖచ్చితంగా పట్టుంటే ఆ వ్యక్తికి తన సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే ఖచ్చితంగా ఆ ప్రొఫైల్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయటానికి కానీ, ఆ ప్రొఫైల్ గురించి చెప్పడానికి, ఆ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెప్పడానికి కానీ మంచి పట్టు ఉంటుంది. కొంచెం చదువు తక్కువ ఉన్న వాళ్ళు ఏంటంటే కొంచెం పేరెంట్స్తోనో లేకపోతే పక్కన ఉన్న పిల్లలతోనో మనవాళ్ళతోనో మనవరాళ్ళతోనో చేసి సరే చేసుకుంటున్నారు, దాన్ని కాదంటలేదు. కానీ ఇక్కడ తల్లిదండ్రులతో ఏంటంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎక్కడొస్తున్నాయంటే తల్లిదండ్రులు అండి. తల్లిదండ్రులు మీడియేటర్లు సంప్రదించేటప్పుడు ఖచ్చితంగా మీడియేటర్కి ఫీజు, ఇనిషియల్ ఫీజు ఒక పదివేలు ఐదు వేలు పదివేలు అనేది చాలా తక్కువ అండి ఇవాళ. ఆ ఫీజు ఇచ్చి ఎంగేజ్మెంట్ రోజున అతను మీ ప్రొఫైల్ను బట్టి, అంటే మీది ఎంత హై లెవెలా, మధ్య లెవెలా, కింద లెవెలా, ఈ లెవెల్ని బట్టి మాట్లాడుకుంటూ ఫీజుని మీరు అనుకున్న ప్రకారం ఎంగేజ్మెంట్ రోజున ఖచ్చితంగా ఫీజు ఇవ్వండి. దానివల్ల ఏంటంటే మీడియేటరు ఈ ఈ పర్సన్, ఈ తల్లిదండ్రులు చాలా మంచివాళ్ళు, చాలా జెన్యూను, వీళ్ళకి ఖచ్చితంగా మన హండ్రెడ్ పర్సెంట్ ఈ పిల్లలకు పెళ్లి చేయాలని మీకు కంకణం కట్టుకున్నట్టు చేస్తారండి. అలా కాకుండా మీరు ఎప్పుడైతే ఉచితంగా వచ్చారని ఇవాళ నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ అండి ఫీజు లేకుండా, ఇనిషియల్ ఫీజు లేకుండా ఈ మీడియేటర్లు వచ్చేసారండి. దానివల్ల ఏమవుతుందంటే క్వాలిటీ ఆఫ్ ప్రొఫైల్ తగ్గుతుందండి. ఇది నేను ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదండి, ఎవరిష్టం వాళ్ళది, దాన్ని కాదంటలేదు. కానీ ఒక నలుగురు ఐదుగురు గ్రూపుగా జాయిన్ అయిపోయి మీరు అబ్బాయి తరపున ఒప్పించండి, అమ్మాయి తరపున మేము ఏమీ రావంటాం, అదంతా తప్పండి. మాట్లాడుకునేటప్పుడు అబ్బాయి అయినా అమ్మాయి అయినా అది వాళ్ళు వాళ్ళ ఇష్టాన్ని బట్టి అనుకోండి. కొంతమంది నా నా ప్రకారం అయితే నేను అబ్బాయిదైనా అమ్మాయిదైనా, మీరు కోట్లు వచ్చిన అబ్బాయి తరపున నాకు అవసరం లేదండి, అమ్మాయి తరపునైనా నాకేం వస్తుందో నేను అదే తీసుకుంటా, అంతవరకే అలాగే ఉండాలనేది నేను అనుకుంటానండి. అలా కాకుండా చాలా అబ్బాయి తరపున అసలు ఏమి ఇవ్వరు, ఆ అబ్బాయి తరపున బోరడిస్తారు, అమ్మాయి తరపున ఇవ్వరు, కాబట్టి అందరం మిక్స్ చేసుకుంటారు. సరే, వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటారండి.
ఆ బార్గైనింగ్ అనేది ఉండకుండా ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరి కష్ట ఫలితం వాళ్ళు ఉంటుంది. ఒక నాలుగు రోజులు అందరూ కలిసి బాగానే చేసుకుంటారు. ఆ తర్వాత ఆవిడేం కష్టపడ్డారు, ఈయనేం కష్టపడ్డాడు, అంతా నేనే చేశాననేమో మాట వస్తుంది. అలా కాకుండా మీ కష్టం మీరు పడండి, మీరు చేసుకునేది మీరు అమ్మాయి తరపున ఏం అడుగుతారో తెలుసుకోండి. అది మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్. కొంతమందికి దీనికి ఇష్టం ఉండదండి, దానిలో నేను ఫస్ట్ ఉంటాను, ఎవరి దాళ్ళు తీసేసుకుని ఎవరి దాళ్ళు క్లారిటీగా ఉండాలనేసి. అంతేకాని కొన్ని ఏంటంటే కమర్షియల్ ఉంటాయండి. కొంతమంది లక్షలు అడుగుతారు, ఎందుకు ఇస్తారండి లక్షలు వాళ్ళు? ఇప్పుడు లక్షలు ఇవ్వాలి అంటే మనం ఏమైనా పెట్టుబడులు పెట్టామా? మన మాట, మన ఫోను, మన టైము మనం కేటాయించి ఈ ప్రొఫైల్ చేస్తున్నాం. చేసేటప్పుడు దాన్ని జెన్యూన్గా అడగండి. మనం ఏమన్నా కోట్లు పెట్టుబడి పెడితే అమ్మో ఇంత నష్టం, మన మాట కదా. కాబట్టి జెన్యూన్గా అడిగితే తల్లిదండ్రులు కూడా సంతోషంగా మీకు ఇస్తారు ఈ ఫీజు. అలా కాకుండా మీరు ఇష్టం వచ్చినట్టు ఓ లక్షలు లక్షలు అడిగితే వాళ్ళు ఇబ్బంది పాలై అసలుకే ఎగ్గొట్టేసి మిమ్మల్ని నిర్లక్ష్యంగా చూస్తారు. అంత నిర్లక్ష్యంగా చూడాల్సిన అవసరం మీకుందా? మనం వెళ్తే గౌరవప్రదంగా ఉండాలి, మనకు దగ్గరికి నాలుగు పరిగెత్తుకుని రావాలి. అంతేకాని మీరు ఒక్క దెబ్బతోనే బాబో వీళ్ళతో తలనొప్పి అనే పొజిషన్కి ఎవరూ రాకండి. దయచేసి క్వాలిటీ ఆఫ్ ప్రొఫైల్స్ మెయింటైన్ చేయండి. ఇచ్చిన ఫీజుకి మీరు న్యాయం చేయండి. ఇనిషియల్ ఫీజు తీసుకున్న వాళ్ళు కంపల్సరిగా వాళ్ళకి న్యాయం చేసి వాళ్ళకి ఖచ్చితంగా మీరు పెళ్ళికి సిద్ధపడి నైంటీ నైన్ పర్సెంట్ మీ మీరు మీ ఎఫర్ట్ మీరు పెట్టండి. దానివల్ల ఇవాళ కాతే ఇవాళ రేపు, రేపు కాతే ఎల్లుండి ఒక సంవత్సరానికైనా ప్రొఫైల్ దొరుకుతుంది. ఇవాళండి మగపిల్లల పెళ్ళిళ్ళు చాలా కష్టంగా ఉంటున్నాయి కాబట్టి చేయాలంటే కష్టం ఉన్న మాట వాస్తవం. కానీ దాని గురించి అనేసి మనం లక్షల లక్షల కోట్లు అడగటం అనేది కరెక్ట్ కాదండి. దాన్ని ఎవరైనా సరే జెన్యున్గా అడగండి, ఫీజు జెన్యున్గా తీసుకోండి. తల్లిదండ్రులు మాత్రం కంపల్సరిగా మీడియేటర్లకండి ఫీజు ఇవ్వండి. వాళ్ళు అడిగినప్పుడు పాపం వాళ్ళు ఎంతో దూరం వెహికల్స్ వేసుకొని తిరుగుతుంటారు, కాళ్ళతో తిరుగుతుంటారు, ఏదేదో చేస్తుంటారు. వాళ్ళు టైం ఎంత కేటాయిస్తారో మీకు తెలియదు. కాబట్టి ఎవరిది ఉచితంగా వాడుకుందామనే మెంటాలిటీ ఫస్ట్ మానేయండి. దానివలన మీరు రూపాయి ఇవ్వటం వల్ల అతను వాళ్ళు బాధ్యతగా చేస్తారు, మీకు బాధ్యతగా వాళ్ళు సమాధానం చెప్తారు. అలా కాకుండా మీరు ఎప్పుడైతే మీరు బాధ్యత ఊరికే ప్రొఫైల్ ఇచ్చేసి ఉచితంగా చేయమంటే చేయరండి. దయచేసి ఎవరైనా సరే తల్లిదండ్రులు ఫీజు చెల్లించండి మీడియేటర్కి. చెల్లించి క్వాలిటీ ఆఫ్ ప్రొఫైల్స్ మీరు తెప్పించుకొని మీ పిల్లలకి సంతోషంగా పెళ్ళిళ్ళు చేసుకోండి. అవతల మీడియేటర్లను కూడా మీరు సంతోషపెట్టండి. ఇది ఈ ఒక్క విజ్ఞప్తిని మాత్రం తల్లిదండ్రులు గమనించి మీడియేటర్లను ఇబ్బంది పెట్టకుండా అనుకున్న ఫీజు ప్రకారం మీరు మాట్లాడుకుని ఏదైనా ఘర్షణ వాతావరణం లేకుండా పోలీస్ స్టేషన్కి వెళ్ళి యూనియన్లన్నీ వచ్చేసి వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి మీ పరువులు తీసుకోవటం అవసరమా? కాబట్టి ఎవ్వరు వద్దు, అనుకున్న ప్రకారం వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ఆశీస్సులు మీకు ఉండాలి. మీరు వాళ్ళని సన్మానించాల్సిన అవసరం లేదండి, వాళ్ళని గొప్పగా మీరు గౌరవించాల్సిన అవసరం కూడా లేదు. ఎవరి పని వాళ్ళు చేశారు, ఎవరి డ్యూటీలు వాళ్ళు చేయండి. వాళ్ళ డ్యూటీ మీ పిల్లల పెళ్లి చేయటం, వాళ్ళు ఇచ్చిన ప్రొఫైల్ మీరు తీసుకుని మీరు సంతోషంగా మీ పిల్లలు పెళ్లి చేసుకున్నప్పుడు మీ డ్యూటీ అది. కాబట్టి ఎవరి డ్యూటీలు వాళ్ళు చేసుకుంటే చాలండి. ఇందులో గొప్పగా ఎవరిని పొగడాల్సిన అవసరం లేదు, ఎవరిని తిట్టాల్సిన అవసరం లేదు.
ఈ ఒక్క విజ్ఞప్తిని తల్లిదండ్రులు మీడియేటర్లకు ఒకటి గమనించి తీసుకున్న ఫీజుకు న్యాయం చేయండి. ఫోన్లు ఆఫ్ చేయటం కానీ, లేకపోతే అయిపోయింది కదా వీళ్ళతో మనకు అనేది కానీ అది పద్ధతి కాదండి. ఎవరైనా మంచితనంగా చేసుకోండి. తల్లిదండ్రులు కూడా గౌరవంగా మాట్లాడండి మీడియేటర్లతో మాట్లాడేటప్పుడు. అంతేగాని మీడియేటర్లు అంటే ఇందులో చాలా రకాలు ఉంటాయండి. అందరినీ ఒకే ఘాటికి కట్టి మీరు మాట్లాడితే అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, ఇన్సల్ట్గా ఉంటుంది. మిమ్మల్ని తిరిగి అంటే మీరు ఎక్కడ పెట్టుకోవాలో కూడా తెలియదు. కాబట్టి మీడియేటర్లను కూడా మీరు రెస్పెక్ట్ చేయండి, అలాగే వానర్లు మీరు రెస్పెక్ట్ చేయండి. ఇరుపక్షాలు గౌరవంగా వెళ్తే ముందుకు మ్యాచ్లు వెళ్తాయి. ఈ ఒక్క విజ్ఞప్తిని గమనించి మీరు చక్కగా ముందుకెళ్ళి మీ విజయాన్ని మీరు అందుకోవాలని, మీరు ఏ పనిలో ఉన్నా సక్సెస్ కావాలనేది నా అభిప్రాయం అండి. ఈ చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎస్పెషల్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం.